శనివారం అంటే శ్రీనివాసునికి ఎందుకంత ఇష్టం అంటే ఓంకారం ప్రవహించిన రోజు శనివారం. శ్రీనివాసుడు మహాలక్ష్మిని తన వక్షస్థలంలో నిలిపిన రోజు శనివారం. శ్రీనివాసుడు తిరుమలలో భక్తులకి మొట్టమొదటిసారి దర్శనమిచ్చిన రోజు శనివారం. ఆనంద నిలయం నిర్మించమని తొండమాన్ చక్రవర్తి చెప్పిన రోజు శనివారం. ఆనంద నిలయం నిర్మాణం పూర్తయిన రోజు శనివారం. శ్రీ సుదర్శన చక్రం పుట్టినరోజు శనివారం. శ్రీనివాసుడు ఆనంద నిలయంలో ప్రవేశించిన రోజు శనివారం. శ్రీనివాసుడు అలివేలు మంగమ్మని పెళ్లి చేసుకున్న రోజు శనివారం. అందుకే శ్రీ వెంకటేశ్వర స్వామికి శనివారం అంటే అంత ఇష్టం. కర్మబంధము విముక్తి అది త్రేతాయుగపు గాథ. ఇది ద్వాపర యుగము. అవతారంలో సీతాన్వేషణ తదనంతరం పరిణామాంరాజు జాంబవంతులకు మెచ్చిన శ్రీరామచంద్రుడు ఇచ్చిన వరాన్ని ఆయనతోనే ద్వంద్వ యుద్ధాన్ని చేయాలనుందని కోరుకున్నాడు. అది శ్రీరామ కార్యం కావున అప్పుడు నెరవేరలేదు. అవివేకంతో కోరిన కోరికలు కోరిన కోరికలు జాంబవంతునికి దీర్ఘకాలం కర్మబంధమైంది. ఇప్పుడు కర్మ పరిపక్వ పరిపక్వమై నేడి రూపమున ఆ ద్వంద్వ యుద్ధం లేడి రూపమున ఆ ద్వంద్వ యుద్ధము సంఘటిల్లినది. జాంబవంతుని అవివేకం తొలగి కర్మబంధ విముక్తి పొందినారు.
సేమలే.
వ్యాస భగవానుడు భారతాన్ని రచించాలనుకున్నప్పుడు దాన్ని రాయడానికి వినాయకుడు తప్ప మరెవరూ ముందుకు రాలే రాలేకపోయారు. అర్థం చేసుకున్న కానీ రాయకూడదంటూ వ్యాసుడి నియమానికి పెట్టిన గణనాథుడు జంకలేదు. వ్యాసుడు చెప్పే వేగానికి ఏమాత్రం తగ్గకుండా మహాభారత రచన సాగేందుకు వినాయకుడు తన దంతాన్ని కలంగా మార్చి పంచమవేదాన్ని దిగ్విజయంగా పూర్తి చేశాడు.